ఈరోజు పూర్వ ఫాల్గుని నక్షత్రం వేళ శుభముహూర్తాలు, శుభయోగం వేళ కన్య సహా ఈ 5 రాసులకు అపారమైన సంపద పెరిగే అవకాశం. అందరికీ నమస్కారం. 24 ఆగస్టు 2025 పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, మాసం భాద్రపద మాసం, పక్షం శుక్లపక్షం, వారం ఆదివారం, తిథి పాడ్యమి ఉదయం 11:51 వరకు ఉంటుంది. ఆ తరువాత విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రం పుబ్బ రాత్రి 2:03 వరకు. తరువాత ఉత్తర నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శివయోగం మధ్యాహ్నం 12:25 వరకు ఉంటుంది. కరణం భవ ఉదయం 11:51 వరకు. బాలవ రాత్రి 12:10 వరకు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:28 నుంచి 5:16 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:53 నుంచి 12:43 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:56 వరకు. అమృతకాలం రాత్రి 7:21 నుంచి 9:02 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:04. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:32. నేటి అశుభ సమయాలు. రాహుకాలం సాయంత్రం 4:58 నుంచి 6:32 వరకు. గుళికాలం మధ్యాహ్నం 3:25 నుంచి 4:58 వరకు. యమగండం మధ్యాహ్నం 12:18 నుంచి 1:51 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:52 నుంచి 5:42 వరకు. వర్జం ఉదయం 9:17 నుంచి 10:58 వరకు. నేటి పరిహారం సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి.
24 ఆగస్టు 2025 రాశి ఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. తొందరపాటు నిర్ణయాలు మానండి. సంబంధ సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. విలాస వస్తువులపై ఖర్చు చేసే అవకాశం ఉంది. పరిహారం: గాయత్రి చాలీసా పారాయణం చేయాలి. వృషభ రాశి. వ్యాపారంలో లాభం ఉంటుంది. కొత్త విజయాలు సంతోషం ఇస్తాయి. ఆదాయం ఖర్చుల్లో సమతుల్యం అవసరం. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో పదోన్నతి అవకాశం. పరిహారం: రావి చెట్టుకు పాలి కలిపిన నీరు సమర్పించండి. మిథున రాశి. సమాజంలో పేరు ప్రతిష్ట పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తి లాభం అవకాశం. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. పిల్లల వైపు నుండి శుభవార్త. ఉన్నతాధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి. పరిహారం: గోమాతకు పచ్చిగడ్డి తినిపించాలి. కర్కాటక రాశి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణం ప్రయోజనకరం అవుతుంది. అదృష్టం మద్దతు ఉంటుంది. వ్యాపార సమస్యలు పరిష్కారమవుతాయి. స్నేహితుల నుండి శుభవార్త. పరిహారం: శివలింగానికి పాలు సమర్పించాలి. సింహరాశి. ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. మతపరమైన ఆసక్తి పెరుగుతుంది. ప్రియమైన వారి సహాయం లభిస్తుంది. పనిలో జాగ్రత్త అవసరం. తప్పులు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. పరిహారం: తెల్లని వస్తువులను దానం చేయాలి. కన్యరాశి. భాగస్వామ్యంతో పనులు పూర్తవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులు బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: శివచాలీసా పారాయణం చెయ్యాలి. తులారాశి. డబ్బు వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. అప్పులు తీసుకోవద్దు. ప్రణాళికలు తిరిగి ప్రారంభిస్తారు. నిర్ణయాల్లో తెలివి చూపాలి. సీనియర్ల సలహా లాభదాయకం అవుతుంది. పరిహారం: గురువు లేదా పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. వృశ్చిక రాశి. మంచి పురోగతి ఉంటుంది. పెద్దల మాటలకు ప్రాధాన్యం ఇవ్వండి. ప్రయాణంలో శుభవార్తలు వస్తాయి. స్నేహితులతో ఆనందకర సమయం గడుస్తుంది. వ్యాపారంలో బలం పెరుగుతుంది. పరిహారం: శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. ధనుస్సు రాశి. ఉత్సాహాన్ని నియంత్రించాలి. భూమి, వాహన విషయాల్లో లాభం. కుటుంబంలో సామరస్యంతో ఉండాలి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. పరిహారం: సరస్వతీదేవిని పూజించాలి. మకర రాశి. సానుకూల ఫలితాలు వస్తాయి. సోమరితనం వదిలేయండి. వ్యాపారంపై దృష్టి పెట్టాలి. ప్రయాణాలు అవసరం అవుతాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిహారం: రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. కుంభరాశి. రోజు ఆనందంగా గడుస్తుంది. మీ ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంట్లో అతిథుల రాక ఉంటుంది. పూర్వీకుల పనిలో సహాయం లభిస్తుంది. సమన్వయం కాపాడడంలో విజయం. పరిహారం: శ్రీ మహావిష్ణువును పూజించాలి.
మీనరాశి సృజనాత్మక పనులు కీర్తి తెస్తాయి. జ్ఞాపక శక్తి బలపడుతుంది. జీవన ప్రయాణం మెరుగుపడుతుంది. మతపరమైన విశ్వాసం పెరుగుతుంది. బడ్జెట్ పాటిస్తే లాభం. పరిహారం: పసుపు వస్తువులను దానం చేయాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.